అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే Part-59 విందాం. రవి అడగడంతో తన తల్లిదండ్రులకి ముందే జరిగిన పెళ్లి గురించి చెప్పకుండా అంజలి గురించి మాట్లాడతానని హామీ ఇచ్చారు దేవి. అయితే రవి తండ్రికి సడన్గా హార్ట్అటాక్ రావడంతో ఊరు వెళ్ళాడు. ఆయన హాస్పిటల్లో ఉన్నన్నాళ్ళు శ్రీనివాస్, దేవి కూడా అక్కడే ఉన్నారు. డిశ్చార్జ్ చేసిన తర్వాత వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోమని చెప్పి తను ఊర్లోనే ఉండిపోయాడు. అక్కడ ఉన్నన్నాళ్ళు అంజలికి రోజుకు ఒక ఉత్తరం రాసేవాడు. కుదిరినప్పుడల్లా ఆశ్రమానికి ఫోన్ చేసి మాట్లాడేవాడు. ఒకే ఆఫీస్ అవ్వడంతో శ్రీనివాస్ వాళ్ళు అంజలికి ఏం కావాలో దగ్గరుండి చూసుకునేవారు. హైదరాబాద్కు వచ్చేయమని రవి ఎంత చెప్పినా తన తల్లిదండ్రులు వినలేదు. కొద్ది రోజులు అక్కడే ఉండి తండ్రికి పూర్తిగా తగ్గిన తర్వాత తిరిగి హైదరాబాద్ వచ్చేశాడు. కొద్ది రోజుల తర్వాత రవి తల్లిదండ్రులతో అంజలి గురించి చెప్పి వాళ్ళని పెళ్లి కొప్పించారు. అంజలి రవిల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఎవ్వరూ లేని అంజలికి తల్లిదండ్రుల్లా రామరాజు దేవి పీటలపై కూర్చున్నారు. ఆ రోజు తనకి రవి మాత్రమే కాకుండా ఒక పెద్ద కుటుంబం ఉందని అనిపించింది. సంవత్సరం తర్వాత శ్రీనివాస్ తులసిలకి బాబు పుట్టాడు. అందరూ ఎప్పుడూ లేనంత సంతోషంగా ఉన్నారు. రే బావా, నా మేనల్లుడిది మొత్తం మా చెల్లి పోలికే, ఆ కళ్ళు ముక్కు అన్నీ తులసివే. సరిగ్గా అప్పుడే బాబు నవ్వగానే, చూడు నవ్వైతే డిట్టో వాళ్ళమ్మదే, ఇంతకీ నీ కొడుక్కి ఏం పేరు పెడుతున్నావు అని అడిగాడు రవి. బాబు పేరు విషయంలో నేను తులసి కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాంరా అన్నాడు శ్రీనివాస్. ఏంటది అని అడిగాడు రవి. మా పెళ్ళవడానికి కారణమైన వ్యక్తి అంటే నీ పేరు వచ్చేలా పెడదామని అన్నాడు శ్రీనివాస్. ఇంతలో తులసి, మా అన్నయ్య పేరు రవిచంద్ర, నా కొడుకు పేరు రవీంద్ర అంది. ఆ మాటలకి రవి, ఏం మాట్లాడుతున్నారు, మీకేమైనా పిచ్చా అన్నాడు. ఏ అన్నయ్య, పేరు నచ్చలేదా? అంజలి నువ్వు చెప్పవే, ఎలా ఉంది పేరు అని అడిగింది తులసి. ఆ పేరుకి చక్కగా ఉంది అంది అంజలి. ఇంకెవరికైనా నచ్చలేదా అని అడిగింది తులసి. అందరూ బాగుందని చెప్పగానే, చూసావా మెజార్టీ మా వైపే ఉంది కాబట్టి ఈ పేరే ఫిక్స్ అంది తులసి. అది కాదమ్మా అని రవి అంటుండగా, కాదు లేదు లాంటివేమీ లేవు, వీడి పేరు రవీంద్ర ఫిక్స్ అంతే. అయినా ఎక్కువ ఫీల్ అవ్వకురా, నీ పేరు పెట్టినందుకు నీ అంత మంచోడవుతాడు నా కొడుకు. రవి ఎంత చెప్పినా శ్రీనివాస్ తులసి వినలేదు. అదే పేరు పెట్టాలని ఫిక్స్ అయ్యారు. అదే రోజు రాత్రి రవి ఇంట్లో, బావా వంట రెడీ తిందాన్రా అంటూ హాల్లోకి వచ్చిన అంజలి రవి ఏదో ఆలోచించడం గమనించి పక్కనే వచ్చి కూర్చుని, ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అని అడిగింది. వాడికి నా మీద ఎంత అభిమానం ఉంటే వాడి కొడుక్కి నా పేరు పెడతాడు బంగారం.
మీ రిలేషన్ ఎలాంటిదో తెలుసు కదా, ఆయనకి తన కుటుంబం ఎంతో మనం కూడా అంతే. పైగా తులసితో ఆంటీ వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళ పెళ్లి ఫిక్స్ చేసింది నువ్వే కదా. వాళ్ళు నాకు చేసిన దాని ముందు అది చాలా చిన్న విషయం. అందుకే జీవితాంతం వాళ్ళకి ఎలాంటి సమస్య రాకుండా చూసుకోవాలి. ముఖ్యంగా మన వల్ల అస్సలు రాకూడదు, రానివ్వను. నా బావ గురించి నాకు తెలియదా? సరే డిన్నర్ చేద్దాన్రా. రవీంద్ర పుట్టిన 6 నెలల తర్వాత శేఖర్ సుజాతలకు భార్గవ్ పుట్టాడు. రవి అంజలి ప్రతివారం ఊరెళ్ళి తల్లిదండ్రులతో గడిపొచ్చేవారు. అంజలి తన అత్తమామలకు కూడా బాగా దగ్గరైంది. అంజలిని కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకునేవారు. రవి తండ్రికి రెండోసారి హార్ట్అటాక్ వచ్చినప్పుడు 2 నెలలు ఊర్లోనే దగ్గరుండి చూసుకుంది అంజలి. ఆయన కబుర్లు చెప్తూ మ్యాక్సిమం ఆయనతో టైం స్పెండ్ చేస్తూ ఇంకా దగ్గరైంది. మేము వెళ్ళిపోయినా రవిని మాకంటే బాగా చూసుకుంటుందనే భరోసా వచ్చింది వాళ్ళిద్దరికీ. రవీంద్ర పుట్టిన 3 ఏళ్ల తర్వాత సుజాతకు దివ్య పుట్టింది. కొన్ని నెలల తర్వాత రవి అంజలిలకు పాప పుట్టింది. పాపకి పేరు శ్రీనివాస్ తులసిలే పెట్టాలని రవి అంజలి పట్టుబట్టడంతో కీర్తన అనే పేరు పెట్టారు. నా కూతురు కీర్తన మహారాణిలా పెరగాలి, జీవితంలో ఏ కష్టం పడకూడదు, పడనివ్వననుకుంటూ అల్లారుముద్దుగా చూసుకునేవాడు రవి. కీర్తి జీవితం ఎలా ఉండబోతోందో ఆ సమయంలో అతనికి తెలియదు పాపం. కీర్తికి 6 నెలలు వచ్చిన తర్వాత కొద్ది రోజులు తమ దగ్గర ఉంచుకుంటామని రవి తల్లిదండ్రులు అడగడంతో అతి కష్టం మీద కీర్తిని వాళ్ళ దగ్గరికి పంపించారు. ప్రతి వీకెండ్ వెళ్ళి కీర్తితో సమయం గడిపేవారు. అలా కీర్తికి 3వ ఏడు వచ్చేంత వరకు కూడా నాయనమ్మ తాతయ్యల దగ్గరే ఉండేది. అందువల్లే కీర్తికి చిన్నప్పుడు రామరాజ్ కుటుంబంతో ఎక్కువగా పరిచయం లేదు. కీర్తిని స్కూల్లో జాయిన్ చేయాల్సిన సమయం వచ్చినప్పుడు కీర్తిని హైదరాబాద్ తీసుకొచ్చారు. కీర్తిని స్కూల్లో జాయిన్ చేసిన 2 నెలల తర్వాత ఒకరోజు, బంగారం చాలా టైం అయింది లేగు అంటూ అంజలిని లేపాడు రవి. బావా నాకు కొంచెం బాలేదు, ఇవాళ ఆఫీస్కి రాను అంది అంజలి. ఏమైంది అంటూ ఒక్క పరుగున అంజలి దగ్గరకు వచ్చాడు రవి. అంత కంగారు పడాల్సిందేం లేదు బావా, కాస్త నీరసంగా ఉంది అంతే. అయితే నేను కూడా ఆఫీస్కి వెళ్ళను, దేవి ఆంటీ హాస్పిటల్కి వెళ్దాం. అబ్బా అంత అవసరం లేదు బావా, కాస్త రెస్ట్ తీసుకుంటే అదే తగ్గిపోతుంది. ఇంతోటి దానికి నువ్వు ఆఫీస్ మానేయడం ఏంటి? అయినా ఇవాళ మీటింగ్ ఉందన్న సంగతి మర్చిపోయావా? లేదు బంగారం, నీకు బాగాలేకపోతే నేను ఆఫీస్కి వెళ్ళినా అక్కడ పని ఏం చేయలేను, నేను వెళ్ళనంతే. నేను చెప్పేది విను బావా, నిజంగా అంత ప్రాబ్లం ఉంటే నేనే చెప్తాను కదా, నువ్వు కంగారు పడకుండా వెళ్ళు. నీకోసం సుమిత్ర ఆంటీ దగ్గరికి వెళ్తాను, ఏమన్నా అవసరమైతే ఫోన్ చేస్తాను, సరేనా?
అంజలి దేవిని సుమిత్ర ఆంటీ అని పిలుస్తుంది. అది కాదు అంజలి. ఈ విషయంలో నీ మాట నేను విన్ను, నా మాటే నువ్వు వినాలి. ఇంకేం మాట్లాడుకో, నేను జాగ్రత్తగానే ఉంటా కదా. నిజంగా జాగ్రత్తగా ఉంటావు కదా? నిజంగా బావా. సరే అయితే నేను కారు పంపిస్తాను, కారులో వెళ్ళు, జాగ్రత్త అని అంజలి నుదుటిపై ముద్దు పెట్టాడు రవి. ఓయ్, పాప ముందు ఏంటా పనులు? నిద్రపోతుందిగా, ఏం పర్లేదు. నీ అల్లరికేం కానీ నేను వెళ్ళి వంట పని చూస్తాను. అదంతా నేను చూసుకుంటా కదా, నువ్వు రెస్ట్ తీసుకో అంటూ అంజలి ఎంత చెప్తున్నా వినకుండా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసే పనిలో పడ్డాడు రవి. కాసేపటి తర్వాత కీర్తికి మెలకువ వచ్చి అంజలికి దగ్గరగా జరిగింది. అప్పుడే గదిలోకి వచ్చిన రవి, కీర్తి బంగారం, ఇవాళ నిన్ను నాన్న రెడీ చేస్తాడు సరేనా అని అడిగాడు. ఎందుకు? ఊరికే, ఇవాళ అమ్మకి రెస్ట్. మరి నీకు రెడీ చేయడం వచ్చా నాన్న? నాకెందుకు రాదు, పద ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుదాం అంటూ కీర్తిని రెడీ చేసి తను కూడా రెడీ అయి బ్రేక్ఫాస్ట్ ప్లేట్లో పెట్టుకుని తీసుకొచ్చాడు. టిఫిన్ రెడీ అని వచ్చి ఇద్దరికి తినిపించాడు. అంజలి తిరిగి రవికి తినిపించింది. స్కూల్కి టైం అవుతోంది, ఇంక వెళ్దామా అని కీర్తిని ఎత్తుకోగానే, ఉండు నాన్న, అమ్మకు ముద్దు పెట్టాలి అంటూ అంజలి దగ్గరికి వెళ్ళి బుగ్గపై ముద్దు పెట్టింది కీర్తి. నా బంగారు తల్లి, స్కూల్లో జాగ్రత్త అంటూ అంజలి తిరిగి కీర్తికి ముద్దు పెట్టింది. కీర్తి బంగారం, అమ్మకి నాన్న కూడా ముద్దు పెట్టాలి కదా మరి అని అడిగాడు రవి. అవును నాన్న, పెట్టాలి మరి అంది కీర్తి. ఏయ్, చిన్నపిల్లతో ఏంటా మాటలు, చేసింది చాలు, వెళ్ళు. పాపం పెట్టకపోతే పాప ఫీల్ అవుతుంది అంజలి అంటూ అంజలి బుగ్గపై ముద్దు పెట్టి I love you, జాగ్రత్త అని అంజలి చెవిలో చెప్పాడు రవి. నేను కూడా, ఇంక వెళ్ళు వెళ్ళు అంటూ ఇద్దరిని పంపించేసింది. ఎవరూ లేని నా జీవితంలోకి ఇద్దరు బంగారాలను తీసుకొచ్చావు. ఒకరు నా కోసం పుట్టారు, ఒకరు నా నుండి పుట్టారు. వీళ్ళిద్దరినీ నాకు ఇచ్చినందుకు నీకు ఎంత thanks చెప్పినా తక్కువే అంటూ దేవుని తలుచుకుంది అంజలి. కాసేపటి తర్వాత రవికి చెప్పినట్టుగానే హాస్పిటల్కి వెళ్ళింది అంజలి. రారా కూర్చో. ఎలా ఉన్నారా ఆంటీ? నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? నేను కూడా బాగున్నాను ఆంటీ. అసలు ఈ మధ్య ఇంటికి రావడమే తగ్గించేశారు నువ్వు మీ ఆయన. అలా ఏం లేదా ఆంటీ, ఏదో ఒక పని పడుతోంది అంతే. మీ ఆయన ఫోన్ చేసి నీకు బాగాలేదని చాలా కంగారు పడుతూ మాట్లాడాడు. ఏమైంది? అదేం లేదా ఆంటీ, తెలిసిందేగా ఆయన కంగారు ఎక్కువ. ఈ మధ్య ఎందుకో కాస్త నీరసంగా ఉంటుంది. ఇవాళ ఇంకొంచెం ఎక్కువగా ఉంది.
ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అది ఇక్కడ పెయిన్ వస్తోందా ఆంటీ అంటూ చూపించి దేవి అడిగిన ఇంకొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పింది అంజలి. ఒక్కో ప్రశ్నకి అంజలి చెప్పే సమాధానం వింటుంటే దేవికి అనుమానం, భయం పెరుగుతున్నాయి. కన్ఫర్మ్ చేసుకోవాలని కొన్ని టెస్టులు రాశారు. ఏం లేదురా, ఇదంతా స్ట్రెస్ వల్ల అయి ఉంటుంది, ఎందుకైనా మంచిది ఈ టెస్టులు చేసి చూద్దాం అంటూ నర్సుని పిలిచారు. ఇన్ని టెస్టులు ఎందుకు ఆంటీ? ఊరికే జనరల్ టెస్టులు రా, నా కూతురి ఆరోగ్యం గురించి జాగ్రత్త పడడం నా బాధ్యత కదా అంటూ నర్స్తో అంజలి ల్యాబ్కి పంపించారు. అంజలి బయటకు వెళ్ళగానే తన ఎమోషన్ని బయటకు తెచ్చారు దేవి. అంజలి విషయంలో నా అనుమానం తప్పయ్యేలా చూడమని దేవుని ప్రార్థించారు. టెంపరరీ రిలీఫ్ కోసం మెడిసిన్ ఇచ్చారు. రిపోర్ట్స్ మర్నాడొస్తాయని చెప్పడంతో అంజలి ఇంటికి వెళ్ళిపోయింది. కాసేపటికి రవి దేవికి కాల్ చేశాడు. ఆంటీ, అంజలి బాగానే ఉంది కదా? దాంతో దేవి తన మనసులో, నాకున్నది అనుమానమే, రిపోర్ట్స్ వచ్చాక నిజంగానే ప్రాబ్లం ఉంటే అప్పుడు చెప్దాం, లేదంటే పాపం అనవసరంగా కంగారు పడతాడనుకుంటూ, బాగానే ఉంది నాన్న, కొంచెం స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల అలా నీరసంగా అనిపిస్తోంది, ఒక 2 రోజులు రెస్ట్ తీసుకుంటే అదే తగ్గిపోతుంది. అమ్మయ్యా, thanks aunty. ఎందుకు నాన్న అంత కంగారు? ఏమో ఆంటీ, దానికి కొంచెం బాగాలేకపోయినా నేను తట్టుకోలేను. రవి మాటలకి దేవిగారు తన మనసులో, భగవంతుడా, రవి కోసమైనా అంజలికి ఏమీ కాకుండా చూడు ప్లీజ్ అనుకుంటూ, ఇప్పుడు ఏం లేదని తెలిసిందిగా, ఇంకా రిలాక్స్ అవ్వు అన్నారు దేవి. అలాగే ఆంటీ, ఉంటాను. ఆ రాత్రి మొత్తం దేవికి నిద్రలేదు. అంజలి గురించే కంగారు పడుతూ ఉండిపోయారు. మర్నాడు పొద్దున్న దారిలో గుడికి వెళ్ళి అంజలి గురించి ప్రత్యేకంగా మొక్కుకున్నారు. హాస్పిటల్కి వెళ్ళిన గంట తర్వాత రిపోర్ట్స్ వచ్చాయి. దేవి ముందే చెప్పడంతో రిపోర్ట్స్ రాగానే తన గదికి తెచ్చిచ్చారు. దేవుని తలుచుకుంటూ వణుకుతున్న చేతులతో రిపోర్ట్స్ ఓపెన్ చేశారు. ఆ రిపోర్ట్స్ చదువుతుండగానే తన భయమే నిజమైందని అర్థమైంది. ఆమె కన్నీళ్ళు ఆగలేదు. రిపోర్ట్స్ టేబుల్పై విసిరికొట్టి రెండు చేతులతో తలను పట్టుకుని ఏడుస్తూ ఉండిపోయారు. అంజలి తమకు దూరం అవ్వబోతుందన్న ఆలోచనే తట్టుకోలేకపోతున్నారు. ఇంత చిన్న వయసులోని ఇలాంటి పరిస్థితి వచ్చిన అంజలి గురించి, రవి కీర్తి గురించి ఆలోచిస్తుంటే బాధ ఆగట్లేదు. శ్రీనివాస్ తులసిల నిశ్చితార్థం రోజు మొదటిసారి అంజలిని కలిసినప్పటి నుండి రవి తన ప్రేమ గురించి చెప్పడం, వాళ్ళ పెళ్ళి, కీర్తి పుట్టినప్పుడు వాళ్ళిద్దరూ ఎంత సంతోషంగా ఉన్నది. ఒక్క మాటలో చెప్పాలంటే అంజలి తనకు పరిచయమైనప్పటి నుండి ప్రతి సంఘటన దేవి కళ్ల ముందు కదిలాయి. అదే టైంలో అంజలి లోపలికి రావడం గమనించిన దేవి కళ్ళు తుడుచుకుని, అంజలి నువ్వేంట్రా ఇలా వచ్చావు? ఏమైనా అవసరమైతే నేనే ఇన్ఫార్మ్ చేస్తానని చెప్పాను కదా అన్నారు.
ఏమైందా ఆంటీ ఏడుస్తున్నారు? ఏడవడమా? లేదే. నిజం చెప్పండి ఆంటీ. నేనెందుకు ఏడుస్తాను అంజలి, అదేం లేదు. సరిగ్గా అప్పుడే టేబుల్పై పడున్న రిపోర్ట్స్ మీద తన పేరు చూసిన అంజలికి దేవి తన గురించే బాధపడుతున్నారని అర్థమైంది. నిజం చెప్పండి, నా రిపోర్ట్స్ చూసే బాధపడుతున్నారు కదా? లేదురా, నీ రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి. ఆంటీ, మీరు అంకుల్ నా పెళ్లిలో నా తల్లిదండ్రుల పీటలపై కూర్చున్నారు. ఆ రోజు నుండి నేను మిమ్మల్నే మా అమ్మా నాన్న అనుకుంటున్నాను. మీరు కూడా నన్ను నిజంగా మీ కూతురని అనుకుంటే విషయం ఏంటో నాతో చెప్పండి. ఇప్పుడు మీరు ఏదో ఒకటి చెప్తే నేను నమ్మొచ్చు, కానీ నన్ను మీ కూతురని ఒప్పుకోలేదని మీ మనసుకు తెలుస్తుంది కదా, ఆపై మీ ఇష్టం. అంజలి అలా అడిగిన తర్వాత దేవికి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోయారు. మీ సైలెన్స్ చూస్తేనే తెలుస్తోంది ఆంటీ, విషయం చాలా సీరియస్ అని. చెప్పండి ప్లీజ్, అది ఏదైనా సరే నేను తట్టుకోగలను. దయచేసి నిజం చెప్పండి ప్లీజ్. ఉన్నదున్నట్టు నిజం మాత్రమే చెప్పండి ఆంటీ. దేవి అంజలి పక్కకొచ్చి కూర్చుని అంజలి చేతిని తన చేతుల్లోకి తీసుకుని ఒక్కో మాట కూడగట్టుకుని కన్నీళ్లతో విషయం చెప్పారు. ఆ మాట వినగానే అంజలికి ఒక్క నిమిషం ఏం అర్థం కాలేదు. తను చనిపోతున్నా అన్న బాధ కాదు, రవికి కీర్తికి దూరమైపోతున్నా అన్న బాధ. తను వెళ్ళిపోతే రవి కీర్తి పరిస్థితి గురించి ఆలోచిస్తేనే భయమేస్తోంది. వాళ్ళిద్దరి గురించి ఆలోచిస్తున్న అంజలిని దేవి గట్టిగా ఊపి పిలవడంతో ఈ లోకంలోకి వచ్చింది. ఒక్కో మాట కూడగట్టుకుని నాకు ఇంకా ఎంత టైం ఉందా ఆంటీ అని అడిగింది. లాస్ట్ స్టేజ్, నెలలు మాత్రమే అంటూ కళ్ళు తుడుచుకున్నారు దేవి. నిన్ననే ఆంటీ ఆయన్ని కీర్తిని నాకు ఇచ్చినందుకు దేవుడికి thanks చెప్పుకున్నాను, తొందరపడ్డానన్నమాట. ఆ మాటలకు అంజలిని గట్టిగా హక్ చేసుకుని కన్నీళ్ళు పెట్టుకున్నారు దేవి. ఆంటీ ప్లీజ్ ఏడవకండి, మీరే ఇలా అయిపోతే మిగిలిన అందరి పరిస్థితి ఏంటి చెప్పండి అంటూ ఏదో గుర్తొచ్చి, ఆంటీ నాకు మాటిస్తారా అని అడిగింది. దేవి మాత్రం ఏం మాట్లాడకుండా ఏడుస్తూనే ఉన్నారు. నేను చనిపోయేంత వరకు ఈ విషయం మన ఇద్దరి మధ్యనే ఉండాలి, ఇంకెవరికీ తెలియకూడదు. నేను చెప్పను, మీరు చెప్పకూడదు. అలా అని నాకు మాట ఇవ్వండి. అంజలి అలా అడగగానే దేవి తన్ని వదిలి, చెప్పకుండా ఎలా అంజలి, ఇప్పుడే రవికి చెప్పాలి అంటూ టేబుల్ మీద ఉన్న ఫోన్ రిసీవర్ తీయగానే ఆంటీ ప్లీజ్ అంటూ ఫోన్ కట్ చేసేసింది. ఆంటీ నేను చెప్పేది వినండి, ఆ తర్వాత మీ ఇష్టం. నాకున్నన్నాళ్ళు మీ అందరినీ సంతోషంగా చూస్తూ ఈ కొద్ది రోజులు మీ అందరితో సరదాగా గడిపి సంతోషంగా వెళ్ళిపోవాలనుంది. అలా కాకుండా మీరంతా బాధపడుతూ ఉండడం చూస్తూ నేను వెళ్ళిపోతే పోయిన తర్వాత కూడా ప్రశాంతంగా ఉండలేను.
ముఖ్యంగా ఆయన సంగతి మీకు తెలిసిందే కదా, నీరసంగా ఉందంటేనే కంగారు పడిపోయారు. ఈ విషయం తెలిస్తే కృంగిపోతారు. ఆయన అలా చూసి నేను తట్టుకోలేను. ఉన్నన్నాళ్ళు ఆయన సంతోషపెట్టి వెళ్ళిపోతాను. ఇది నా ఆఖరి కోరిక అనుకోండి. మీ కూతురు ఆఖరి కోరిక తీర్చరా అంటే ప్లీజ్. ఆ మాటలకి అంజలి అంటే ఏడ్చేస్తున్నారు దేవి. ఈ పెయిన్ రోజు రోజుకి పెరుగుతుంది అంజలి, దాన్ని దాచడం చాలా కష్టం. నా భర్త సంతోషం కోసం ఏదైనా తట్టుకుంటానా ఆంటీ, మీరు మాత్రం ఎవరికీ విషయం చెప్పొద్దు ప్లీజ్. నా బంగారు తల్లి, I'm so సారీరా, నేను డాక్టర్ని అయ్యుండి కూడా ఏం చేయలేకపోతున్నాను. మన చేతుల్లో ఏం లేదా ఆంటీ, ఆయన ఏం డిసైడ్ చేస్తే అదే జరుగుతుంది కదా. నాకు ఒక పెన్ పేపర్ ఇవ్వరా ఆంటీ అని అడిగి తీసుకుని ఒక లెటర్ రాసి, ఈ లెటర్ మీ దగ్గరే ఉంచి నేను పోగానే ఆయనకిస్తారా ప్లీజ్? ఇస్తానన్నట్టుగా తల నిలువుగా ఊపి ఆ లెటర్ తీసుకుని, నీకు ఏడుపు రావట్లేదా అని అడిగారు. ఎందుకు రావట్లేదా ఆంటీ, చాలా వస్తోంది. నేను ఏడిస్తే వచ్చే కన్నీళ్లతో హైదరాబాద్ మొత్తం మునిగిపోతుందేమో అంటూ చిన్నగా నవ్వి, కానీ ఏడవనా ఆంటీ, అస్సలు ఏడవను. ఎందుకంటే ఆయన నా మెడలో తాళి కట్టిన రోజే జీవితంలో మళ్ళీ ఏడవనని మాటిచ్చాను. ఆ మాట మాత్రం ఎప్పటికీ తప్పను. నేను ఏడవను. ఇక నుంచి మీరు కూడా ఏడవకూడదు, నా సంతోషం కోసం ప్లీజ్ అంటూ దేవి కళ్ళను తుడిచి, ఇంక వెళ్ళొస్తానా ఆంటీ, మళ్ళీ లేట్ అయితే ఇంకా ఫోన్ చేయలేదేంటని ఆయన కంగారు పడతారంటూ లేచి డోర్ వరకు వెళ్ళి తిరిగి, ఆంటీ నాకు మా అమ్మ ఎలా ఉంటుందో తెలియదు, మీరే మా అమ్మ అనుకుంటున్నాను, ఒక్కసారి మిమ్మల్ని అమ్మ అని పిలవచ్చా అని అడిగింది అంజలి. అంజలి అలా అడగగానే దేవి కన్నీళ్ళాగక రెండు చేతులు చాపగానే పరిగెడుతూ వచ్చి అమ్మా అంటూ దేవిని హక్ చేసుకుంది అంజలి. నాకు నువ్వు వేరు సుజీ వేరు కాదురా, ఇప్పుడే కాదు ఎప్పుడు నన్ను అమ్మనే పిలువు. ఇది చాలమ్మా, మీరెప్పుడూ ఇలా ఏడవకూడదు, అందరితో సరదాగా ఉంటూ నవ్వుతూ మీ చుట్టూ ఉన్న వాళ్ళు నవ్విస్తూ ఉండాలి, సరేనా? ఇంకా వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది అంజలి. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.